హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో Kulfi ఎలా చేయాలో చూద్దామా. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెంటనే కరిగిపోతుంది. అయితే వచ్చేయండి. Welcome to my channel Sangeetha vlogs. Please like, share and subscribe. నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకుని 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. Kulfi చేయడానికి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే చాలా బాగుంటుంది. అందులో 10 నుండి 15 బాదం తీసుకోండి, 10 నుండి 15 జీడిపప్పు తీసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోండి. లేదు అంటే కోర్స్గా అయినా చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుని కాచి చల్లార్చిన పాలల్లో ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మనం లీటర్ పాలు తీసుకున్నాం కదా, అది హాఫ్ అయిపోయిన అవసరం లేదండి. 750 ml వరకు అయితే చాలు. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసుకుంటాం కాబట్టి ఆ థిక్నెస్ అనేది మనకు వస్తుంది. ఇప్పుడు అందులోకి 4 టేబుల్ స్పూన్ పంచదార, అలాగే మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న నట్స్ పౌడర్ వేసుకోవాలి. కావాలంటే యాలకులు కూడా అందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. లేదు పౌడర్ ఉందనుకుంటే కనుక 1 స్పూన్ పౌడర్ వేసుకోండి. అలాగే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా ఇందులో వేసుకుని ఒక 3 to 4 minutes దీన్ని మనం కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిక్స్ మనం వేడి మీద వేస్తాం కాబట్టి ఏ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. అది చల్లారిన తర్వాత దానిపైన మేగడలా పేరుకుంటుంది, దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే దీన్ని మీరు మిక్సీలో కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే గరిటతో మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇలా మౌల్స్లోకి తీసుకుని వేసుకోవాలి. ఈ సమ్మర్లో వేడికి మనకి చల్లగా తినాలని అనిపిస్తుంది కదా, ఒకసారి ఈ Kulfi ట్రై చేయండి. అలాగే మీ పిల్లలకు కూడా టేస్ట్ చూపించండి, చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం 6 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదు మీకు టైం ఉంటే ఓవర్ నైట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. 6 గంటల తర్వాత మనం వాటిని తీసుకుంటున్నప్పుడు కొంచెం వాటర్లో పెడితే ఈజీగా డిమోల్డ్ అవుతాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Kulfi రెడీ. చూసారా, చాలా మెత్తగా స్మూత్గా కూడా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.